తాతలకు పెన్షన్ కావాలన్నా రైతన్నలకు ఎరువులు కావాలన్నా పొద్దున్నే లేచి పొడువాటి లైన్లలో ఆ క్యూలలో నిలబడి చివరికి ఆ క్యూలల్లోనే మనుషులు చనిపోతున్నా కూడా పాలకుల గుండె కరక్కపోవడం కూడా ఇవన్నీ కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే ఈ అంటరాని తనంలో పేదల మీద పెత్తం భావజాలంలో ఇవన్నీ కూడా బాగాలి ఎస్సీల అసైన్డ్ భూములు ఎస్సీల అసైన్డ్ భూముల్ని కూడా కాజేసి తాము గజాల లెక్కన అమ్మాల అమ్ముకోవాలనుకున్న రియల్ ఎస్టేట్ రాజధానిలో పేద సామాజిక వర్గాలకు చోట లేకుండా తాము మాత్రమే ఒక కోట కట్టుకోవాలన్న కుతంత్రాలు చేయడం కూడా రూపం మార్చుకున్న అంటరానితనమే రూపం మార్చుకున్న ఈ అంటరానితనం అంటే పేదల ఇళ్ల నిర్మాణానికి భూములు ఇస్తే సామాజిక సమతౌల్యం దెబ్బతింటుంది అని చెప్పి ఏకంగా కోర్టులకు వెళ్ళి ఆ కోర్టుల్లో కేసులు వేసి సిక్కు లేకుండా వాదించడం కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే రూపం మార్చుకున్న అంటరాని తనం అంటే మన ఎస్సీలు మన ఎస్టీలు మన బీసీలు మన మైనారిటీలు మన నిరుపేద పిల్లలు చదువుకునే ఆ గవర్నమెంట్ బడులల్లో ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పడానికి వీల్లేదని కోర్టులకు వెళ్ళి సైతం పిటిషన్లు వేయడం కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే ఆ పేద వర్గాల పిల్లలకు ట్యాబులు ఇస్తే అందులో వారు చూడకూడని చూస్తున్నారంటూ వాళ్ళ పిల్లల చేతుల్లో కూడా సెల్ ఫోన్లు ఉన్నాయని ట్యాబులు ఉన్నాయి అన్న విషయాన్ని ఉద్దేశపూర్వకంగా కూడా మర్చిపోతూ డిజిటల్ లిటరసీ లిటరసీని మన పేద పిల్లలకు ఇవ్వటానికి వీల్లేడని చెప్పి కుట్రపూరితంగా రాతలు రాయడం వాదించడం కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు కడుస్తా ఉన్నా కూడా ఇప్పటికీ కూడా అలాగే మిగిలిపోయి ఉన్న ఈ రూపం మార్చుకున్న అంటారని తన మీద ఈ యాభై ఆరు నెలలుగా ఈ యాభై ఆరు నెలలుగా మనం చేస్తా ఉన్న ఒక సామాజిక ఆర్థిక రాజకీయ యుద్ధానికి నిలువెత్తు నిదర్శనంగా ఈ అంబేద్కర్ గారి విగ్రహం ఎప్పటికీ కూడా కనిపిస్తానే ఉంటుంది విగ్రహం ఈ విగ్రహం దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహం అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహం అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా ఇది ఎనభై అడుగుల వేదిక మీద ఏర్పాటు చేసి నూట ఇరవై ఐదు అడుగుల మహా విగ్రహం అంటే రెండు వందల ఆరు అడుగుల ఎత్తైన ఈ విగ్రహం దేశంతో కాదు మనం పోటీ పడేది ప్రపంచంతోనే పోటీ పడతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈ ఆకాశమంతటి మహానుభావుడి ఈ ఆకాశమంతటి వ్యక్తిత్వాన్ని గుర్తు చేసుకోవాలి ప్రతి పిల్లాడు ప్రతి పాప కూడా ఆయన జీవిత చరిత్ర నుంచి స్ఫూర్తిని తెచ్చుకోవాలి ఎందుకంటే అభివృద్ధికి అభ్యుదయానికి మధ్య అవినాభావ సంబంధం అంబేద్కర్ గారి భావజాలం ఇలాంటి భావజాలం ఇలాంటి భావజాలం మన పెత్తందార్లకు మాత్రం నచ్చదు పెత్తందారులు అంటే ఎవరో మీ అందరికీ బాగా ఈ పాటికి అర్థమై అనుకుంటా ఉన్నాను ఇలాంటి అంబేద్కర్ గారి భావజాలం ఈ పెత్తందార్లకు మాత్రం అస్సలు నచ్చదు దళితులకు చంద్రబాబు నాయుడు గారు సెంట్ భూమి నీళ్ల నిర్మాణానికి ఇచ్చింది లేదు అంబేద్కర్ గారి విగ్రహం నిర్మించింది అంతకన్నా కూడా లేదు ఎందుకంటే చంద్రబాబు గారి రక్తంలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద ఏ కోశానా కూడా ఏనాడు కూడా ఈ మనిషికి ప్రేమే లేదు ఎస్సీల పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి నోరు పారేసుకుంటే గ్రామాలలో ఆ ఎస్సీలు ఎలా బ్రతకగలుగుతారు అని చెప్పి కనీసం ఆలోచన కూడా చేయకుండా నోట్లో నుంచి అంత చులకనగా మాట్లాడే స్వభావం బీసీల తోకలు కత్తిరిస్తా ఖబర్దార్ వ్యక్తి పేద సామాజిక వర్గాలంటే గిట్టని ఈ వ్యక్తి మన మాదిరిగా ఈ పేద అక్క చెల్లెమ్మలు బాగుండాలి ఈ పేద కుటుంబాలు బాగుండాలి అని ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టారు రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా దేశంలో కూడా ఎప్పుడు చూడని విధంగా ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం చేయాలని ఆ పెద్ద మనిషికి ఎందుకు అనిపిస్తుంది పెద్దందారీ పార్టీలకు ఈ పెద్దందారి నాయకులకు చదువుకునే మన పేద పిల్లలకు ఒక అమ్మఒడి ఇవ్వాలని ఓ విద్యా దీవన ఇవ్వాలని ఓ వసతి దీవెన ఇవ్వాలని ఓ గోరు ముద్ద ఇవ్వాలని ఓ విద్యా కానుక ఇవ్వాలని ఓ ట్యాబ్లు ఇవ్వాలని ఓ ఇంగ్లీష్ మీడియంలో చదువులు చెప్పించాలని బైలింగ్ టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలని మన గవర్నమెంట్ బడులల్లో మన క్లాస్ రూమ్లలో డిజిటైజేషన్ జరగాలి అని ఐఎఫ్పిలను ఏర్పాటు చేయాలని నాడు నేడుతో మన చదువులు మన బడులో రూపురేఖలు మార్చాలి అని ఇటువంటి పెత్తందారి నాయకులకు గానే ఇటువంటి పెద్దందారి పార్టీలకు గానే ఎందుకు అనిపిస్తుంది అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెద్దందారి పార్టీలకు పెత్తందారి నాయకులకు మన అక్క చెల్లెమ్మలకు ఒక దిశ ఆప్ కావాలని మన అక్క చెల్లెమ్మనకు ఒక అమ్మఒడి ఇవ్వాలని మన అక్క ఒక ఆశరా ఇవ్వాలని మన అక్క చెల్లెమ్మలకు ఒక సున్నా వడ్డీ తేవాలని ఒక సున్నా వడ్డీ ఇవ్వాలని ఒక చేయూత ఇవ్వాలని అక్క చెల్లెమ్మల పేరిట ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వాలని అందులో ఇరవై రెండు లక్షల ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్